హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, రేపు గ్రూప్ 1 సంబంధించినటువంటి తుది తీర్పు అయితే రాబోతుందండి. మరి ఈ తుది తీర్పు ఏం రాబోతుంది? మరి అన్ని కేసెస్ను డిస్మిస్ చేస్తారా? మరి లేకపోతే గ్రూప్ 1 రీ ఎగ్జామ్స్ ఉంటుందా? లేకపోతే రీ ఎవాల్యుయేషన్ చేయమంటారా? లేకపోతే అపాయింట్మెంట్ ఉంటుందా అనేది సో ఇలా చాలామందికి డౌట్స్. సో దీనికి సంబంధించినటువంటి ఒక విశ్లేషణ చేసుకున్నట్లయితే మనము ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ 1 మరి ఆల్ కేసెస్ డిస్మిస్ చేస్తారా? మరి గ్రూప్ 1 ఆల్ కేసెస్ డిస్మిస్ చేయాలంటే మేజర్గా కావాల్సింది ఏంటిదంటే ఏదైతే ప్రూఫ్స్ కావాలండి. ఇక్కడ ప్రూఫ్స్ కనుక ఖచ్చితంగా మరి ఉండినట్లయితే మరి డిస్మిస్ చేసే అవకాశం లేదు. పిటిషనర్ తరపునటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి మొత్తము ప్రూఫ్స్ అనేది, సాలిడ్ ప్రూఫ్స్ అనేది ఉంటే ఇక్కడ డిస్మిస్ చేసే అవకాశం ఎక్కువగా ఉండదు. ఇన్ కేస్ ఆఫ్ ప్రూఫ్స్ లేకుండా జస్ట్ ఇవి అనుమానాలు మాత్రమే ఉంటే ఖచ్చితంగా దీనిని రద్దు చేసే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 1 రీ ఎగ్జామ్ రీమెయిన్స్ జరుగుతుందా? మరి రీ ఎగ్జామ్ జరగాలంటే దీనికి సంబంధించినటువంటి కొంత ఎగ్జామ్ హాల్లో అవకతవకలు జరిగాయనేసి కొన్ని సెంటర్లోనే ఎక్కువ మందికి మరి ఎక్కువ మార్క్స్ వేసారనేసి మరి కొంతమందికి సపరేట్ కేటాయించడము, మరి తెలుగు మీడియం అభ్యర్థులకు ఇలా అన్యాయం జరగడము, ఇలాంటి అన్నీ కూడా మనము విన్నాము. సో దీనికి సంబంధించినటువంటి కోర్టు మరి నిజంగా మరి జరిగిందా లేదా అనేది తెలుసుకొని ఆ యొక్క సాలిడ్ ప్రూఫ్స్తో ఖచ్చితంగా ఉంటే మరి ఖచ్చితంగా రీ ఎగ్జామ్కు సంబంధించినటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇక రీ ఎవాల్యుయేషన్స్ కనుక చూసుకున్నట్లయితే, ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు సార్, మరి ఇక్కడ తెలుగు వారితో కాకుండా ఎక్కడి నుంచో తీసుకొచ్చి వేరే వాళ్ళతో పేపర్ కరెక్షన్ చేశారు. సో ముఖ్యంగా ఇక్కడ చూడొచ్చు, తెలంగాణ ఏదైతే ఉద్యమం ఉందో ఈ తెలంగాణ ఉద్యమం సంబంధించినటువంటి వారిని ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి దిద్దారు. మరి వాళ్ళు దాదాపు కూడా అందరూ కూడా ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులే. వచ్చేటటువంటి వారు కరెక్షన్ చేసే వాళ్ళు కూడా మరి ఇంగ్లీష్ మీడియం వాళ్ళే, తెలుగు మీడియంతో వాళ్ళతో దిద్ద లేకుండా మరి తక్కువ మార్క్స్ రావడం కారణము ఇక్కడ పేపర్ ఎవాల్యుయేషన్ సమస్య ఒకటి ఉందనేసి కూడా ఈ యొక్క లేవనెత్తడం జరిగింది. ఈ పేపర్ రీ ఎవాల్యుయేషన్స్ జరగాలంటే ముందుగా దీనికి సంబంధించినటువంటి ఏదైతే మరి గ్రూప్ 1 రాసినటువంటి తెలుగు మీడియం అభ్యర్థులకు మరి తక్కువ మార్క్స్ వేశారు. కేవలం వాళ్ళు తెలుగు మీడియం వాళ్ళు కాదు, ఇంగ్లీష్లోని కరెక్షన్ చేశారు కాబట్టి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకే అభ్యర్థులకి ఎక్కువ మార్క్స్ వేశారంటూ ఒక అనుమానం అయితే తీసుకొచ్చారు. మరి ఇది రీ ఎవాల్యుయేషన్ సంబంధించినటువంటి అప్డేట్. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే రీ ఎగ్జామ్స్ అయిపోయింది, రీఎవాల్యుయేషన్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు సార్, మనకు అపాయింట్మెంట్ లెటర్స్, అన్ని కేసెస్ డిస్మిస్ చేసి అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వమంటారా? మరి ఖచ్చితంగా మరి మరి ఇవన్నీ కూడా అనుమానాలు అయితే జస్ట్ ఇట్లా జరిగినాయి, ఇట్లా తక్కువ మార్క్స్ వేశారు, మరి ఆ సెంటర్లో మరి ఎక్కువ మంది వచ్చారు, తెలుగు మీడియం అభ్యర్థులకి ఏమైనా తక్కువ వేశారు, వాళ్ళకేమి ఎక్కువ వేశారు, ఇవన్నీ కూడా కేవలం అనుమానాలు మాత్రమే, పిటిషనర్ తరపు నుంచి కేవలం అనుమానాలు మాత్రమే ఉంటే ఖచ్చితంగా ఇక్కడ అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వచ్చు అనేసి టీజీపీఎస్సీకి చెప్పడం జరుగుతుందన్నమాట. సో మొత్తానికైతే తెలంగాణలో జరిగేటటువంటి ఏదైతే గ్రూప్ 1 ఏదైతే ఉన్నదో దాదాపు కూడా ఈ గ్రూప్ 1 కేసెస్ అనేది దాదాపుగా ప్రిలిమినరీ స్టేజ్ నుంచి మెయిన్ స్టేజెస్ వచ్చేంత వరకు కూడా అన్ని కేసెస్లే ఉన్నాయి. ఇవన్నీ కేసెస్ను దేని దృష్టి పెట్టుకొని ఆపారు? తెలంగాణలో గ్రూప్ 1 జరగొద్దు, అన్యాయం చేయాలనేసి మరి ఇట్లా పెట్టారు అనేసి చెప్పి మరి అట్లా అనేసి మరి టీజీపీఎస్సీ వాళ్ళు చెప్పి నమ్మినట్టు నమ్మితే మరి ఆల్ కేసెస్ను కొట్టేస్తారా అన్న దానిపై ఒక వేచి చూడాలి. రేపు హైకోర్టు, గౌరవనీయులైన హైకోర్టు ఇచ్చేటటువంటి తీర్పును అందరూ స్వాగతించాలి. సో ఏది ఏదైనా సరే అందరూ బీ పాజిటివ్గా తీసుకోండి. ఖచ్చితంగా ఇక్కడ రేపు వచ్చే దాన్ని బట్టి నెక్స్ట్ నోటిఫికేషన్కి ఎఫెక్ట్ పడే అవకాశం ఎక్కువ కనబడుతుంది అనమాట. తెలంగాణలో నోటిఫికేషన్లు మరింత ఫాస్ట్గా జరిగే అవకాశం ఉంటుంది. ఈ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ప్రక్రియ పాత నోటిఫికేషన్ కంప్లీట్ అయిపోతే మళ్ళీ ఎక్కువ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇది ఈరోజు సంబంధించినటువంటి update. Thank you friends, thank you one and all.